Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత.
ఇదే దుకాణం ఓసి దుకాణం కదా.
ఐక్య సంఘం అన్నపోతే అన్న తీసి నీకే కూడా మరి ఇద్దరిది స్థానికుడు అన్నదానికి అన్న మైండ్ బంద్ చేయమని ఫస్ట్ టైం కొడిమ్యాల మైండ్ బంద్ చేస్తాం.
అది తీసేయ్, అది తీసేయ్, అది తీసేయ్, తీసేద్దాం, అది తీసేయ్.
ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని చెప్పి స్థానిక ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా దాన్ని ఖండిస్తూ అంటే నిరసిస్తూ కొందరు నాయకులు హైకోర్టులో స్టే తీసుకురావడం జరిగింది. నిన్న హైకోర్టు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై స్టే ఇచ్చింది. కానీ జియో నైన్ ప్రకారం అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా బీసీలకు నలభై రెండు శాతం జనాభా ప్రాతిపదికన అమలు చేయవచ్చని జియో నెంబర్ నైన్ తీసుకురావడం జరిగింది. ఆ జియో నెంబర్ నైన్ని హైకోర్టు స్టే విధించింది. కానీ రాజ్యాంగంలో ఎక్కడా కూడా యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని మన రాజ్యాంగంలో ఎక్కడా కూడా రచి ఉంది లేదు. కాబట్టి ఓన్లీ కొన్ని తీర్పుల్లో మాత్రం సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదని చెప్పింది. కానీ ఎక్కడా కూడా రాజ్యాంగంలో యాభై శాతం మించకూడదని ప్రస్తావించలేదు. ఈ ఈ విషయాన్ని ప్రభుత్వాలు హైకోర్టు గమనించి బీసీలకు వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఆ స్థానిక సంస్థలు నిర్వహించాలని మా ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో బీసీ సంఘాల అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. తెలుపుతున్నాం.
మరి నలభై రెండు శాతంలో ముస్లింలను కూడా తీసేయాలి, కేవలం బీసీలు మాత్రమే ఉండాలి, ముస్లింలు ఉంటే మేము యాక్సెప్ట్ చేయమని కొంతమంది రాజకీయ పార్టీలు అంటున్నారు కదా, దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పిస్తే మేము దానికి ఒప్పుకుంటాం. కానీ జనాభా ప్రాతిపదికన లేకుండా రిజర్వేషన్ కల్పిస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం.
దీన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఏమంటున్నారు, ఈ టెన్ పర్సెంట్ ముస్లింలకు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు మైనార్టీ అసలు ఉంది, ఆ ఉన్న వీళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, దానికి మేము వ్యతిరేకిస్తున్నాం, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకం కాదని కొన్ని పార్టీలు అంటున్నాయి. దానికి మీ సమాధానం ఏంటి?
అంటే కొన్ని పార్టీలు అంటే ఏ పార్టీకి అనుగుణంగా ఆ పార్టీ మాట్లాడుతుంది తప్ప బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా లేదు. కాకపోతే పది శాతం రిజర్వేషన్ అనేది ముస్లింలకు అనేది ఏంటంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి ఇచ్చుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఆ జనాభా ప్రాతిపదికన ఇప్పుడు ఎలాగైతే బీసీలు ఎలాగైతే నలభై రెండు శాతం కోరుతున్నారో వాళ్ళకు కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకు రిజర్వేషన్ అమలు పరిస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అందుకే పది శాతం వీళ్ళకి ఇస్తే, ముస్లింలకు ఇస్తే బీసీలు అన్యాయం అయిపోతున్నారని వాళ్ళ భావన.
అంటే పది శాతం వాళ్ళకి ఇచ్చినా ఇప్పుడు బీసీలకు ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు వస్తాయి. అంటే ఆ ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది యథావిధిగా అంతకుముందు గతంలో ఎలా అంటే ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయో ఇప్పుడు కూడా గదే ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉంటాయి. నలభై రెండు శాతం ఇచ్చినంత మాత్రాన బీసీలకు న్యాయం జరగదనే ఉద్దేశంతో దానిపైన కొన్ని పార్టీలు పోరాటం చేయడం జరిగింది.
ఓకే.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై హైకోర్టు నిన్న స్టే విధించింది. దానికి నిరసనంగా కొడిమ్యాల పట్టణ కేంద్రంలో అన్ని దుకాణాలు షా దుకాణాలు స్కూళ్ళు బంద్ చేయడం జరిగింది. ఆ హైకోర్టు బీసీ రిజర్వేషన్ను స్టే రద్దు చేసి ఎన్నికలు యథావిధిగా జరిపి బీసీలకు న్యాయం చేయగలని కోరుతున్నాం. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.